శ్రీ కంచి పరమాచార్యుల వారి యొక్క మహత్యాలను మాటి మాటికి చెప్పుకొని తీరాలి తప్పకుండా. వారిని ప్రార్థిస్తే సాక్షాత్తు కామాక్షి అమ్మవారిని ప్రార్థించినట్టే. వారికి చెప్పుకుంటే ఏ కష్టమైనా సాక్షాత్తు కామాక్షి అమ్మకి చెప్పుకున్నట్టే. ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సమస్తమైన ఆపదలు పోగొట్టేవాడు, సమస్త సంపదలు ఇచ్చేవాడు, సమస్త జీవులను ఆనందపెట్టేవాడు అయిన రామచంద్ర ప్రభునకు నమస్కరిస్తున్నాను. మరలా మరలా నమస్కరిస్తున్నాను. ఆత్మజ్ఞానము, మోక్షము దేవుడను ముందు కష్టాల నుండి బయటపడాలి అనేది అందరి ఆకాంక్ష. ఆత్మజ్ఞానము, మోక్షము దేవుడెరుగు, ముందు కష్టాల నుండి బయటపడాలి అనేది అందరి ఆకాంక్ష. ఆకలితో ఉన్నవాడికి ముందు అన్నం కావాలి, వేదాంతం కాదు. అవతార పురుషులకు ఈ మాత్రం తెలియదా? అందుకే వారు ఆర్తుల కష్టాలు తీరుస్తుంటారు. అయితే అవి మహిమలుగా ప్రచారమవుతాయి. ఈ విధంగా paramacharya స్వామి వారి మహత్యాలను అనేకం ప్రచారంలో ఉన్నాయి. అయితే వాటిని మాటి మాటికి చెప్పుకోవడం ఎందుకు? అలా చెప్పుకోకపోతే వారి గొప్పతనం తగ్గుతుందా అనే సందేహం చాలామందికి ఉంది. శ్రీ నారాయణ భట్టాత్రి రచించిన శ్రీమన్నారాయణీయంలోని శ్లోకం పరాత్మన్ నను పద్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మాయోని అనంతభూమా మమ రోగరాశిం నిరుద్ధిన్ వాతాలయవాస Vishnu. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠిస్తే క్యాన్సర్తో సహా అన్ని వ్యాధులు నశిస్తాయని శ్రీ కంచి పరమాచార్యులు వారే స్వయంగా చెప్పారు. ఈ మంత్రాన్ని తప్పకుండా ఎలాంటి అనారోగ్య సమస్యలున్న వారు సైతం చక్కగా 108 సార్లు ఎక్కడ కూర్చొనైనా చేసుకోవచ్చు. స్వామివారి మీద నమ్మకం ఉండి స్వామివారి పటాన్ని ముందు పెట్టుకొని అమ్మ కామాక్షి దయతో చెప్పుకొని ఈ మంత్రాన్ని చదువుకోండి. తప్పకుండా మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. ఇప్పటికే మహాస్వామి వారి మహత్యాలను ఎన్నింటినో చాలామందికి ప్రచారంలో తెచ్చారు. గుడ్డివారిని కళ్ళు తెప్పించారని, కుంటివారిని నడిపించారని, పేదవాణ్ణి ధనవంతుని చేశారని, ఇలా ఇవేవీ చెప్పకున్నా ఆయన గొప్పతనానికి లోటేమీ లేదు. సంస్కృత శ్లోకాలను పఠించటానికి నిబంధనలు తెలిసి ఉండాలి. ఇవేవీ చెప్పకుండా 108 సార్లు చదివితే చాలు క్యాన్సర్ కూడా నయమైపోతుందని అంటారా? వారి స్పందనకు ఇలా సమాధానం ఇచ్చారు. ఆపదలో ఉన్న వారి మనస్తత్వం తెలుసుకోవాలి. మహాస్వామి వారి మహత్యాలను చెప్పటం ఆర్తులకు నమ్మకం కలిగించడం కోసమే. వేద మంత్రములకున్నన్ని జాగ్రత్తలు సంస్కృత శ్లోకాలకు అవసరం లేదు. తప్పులు లేకుండా చదివితే చాలు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంచ అనే శ్లోకం ఎలాగూ చదువుతాము. ఆర్తులకు ఎన్నెన్నో కఠిన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది సులభంగా చేసే ప్రయత్నం. నమ్మకం ఏ పనైనా సాధిస్తుంది. సాక్షాత్కారం పొందిన మహనీయుల వాక్యములన్నీ మంత్రములే. వాటికి భాష, వ్యాకరణ నియమాలేవి వర్తించవు. నడిచే దైవం అని చెప్పబడే శ్రీ మహాస్వామి వారి వాక్యములు శ్రీ కంచి పరమాచార్యుల వారు అవతార పురుషులు. దాదాపు 100 సంవత్సరములు జీవించిన ఆ మహాత్ములు అనేక మంది భక్తులను అనుగ్రహిస్తూ పాదయాత్ర చేస్తూ ప్రజల సుఖశాంతుల కోసం ధర్మ ప్రచారం చేశారు. వారి మహిమలు అనంతం. మనం ప్రత్యక్షంగా భగవంతుణ్ణి చూడలేము. మన మీది అనుగ్రహముతో భగవంతుడే పరమాచార్యుల వారి రూపములో మన ముందు నడయాడారు. వారు సర్వజ్ఞులు కాబట్టి ఎవరికి ఏది ఉపదేశిస్తే వారి సమస్యలు కష్టాలు తొలగి అభ్యుదయం పొందుతారో ఆ ఉపదేశం చేసేవారు. వారి మీద నమ్మకము గురుభావము ఉన్నవారు ఆ విధంగా ఆచరించి శ్రేయస్సు పొందినవారు. శ్రీ పరమాచార్యుల వారి ప్రసంగం చూస్తూ నారాయణీయం పారాయణం చేస్తే ఆరోగ్యం కుదుట పడుతుంది. శ్రీ నారాయణ భట్టాత్రి రచించిన శ్రీమన్నారాయణీయం అనే 100 అధ్యాయాల గ్రంథము, 18,000 శ్లోకాలతో కూడిన మహాభాగవత పురాణం యొక్క సార సంగ్రహము. ఎప్పుడో పురాణాల కాలంలో జరిగిన విషయం. శుక్రాచార్యుల వారిచే శపింపబడి అకాల వార్ధక్యం పొందాడు యయాతి మహారాజు. తన ముసలితనానికి కుమారుడైన పూరువునకు ఇచ్చి అతని యవ్వనమునకు తాను తీసుకొని 1000 సంవత్సరములు అన్ని భోగములు అనుభవించాడు. తర్వాత కుమారునికి యవ్వనంతో పాటు రాజ్యము కూడా ఇచ్చి అరణ్యముకు పోయి తపస్సు ఆచరించి స్వర్గానికి వెళ్ళాడు. అప్పటి నుండి పురువంశం ప్రాముఖ్యత సంచరించుకుంది. కానీ ఈ కలియుగంలో జన్మించిన శ్రీ నారాయణ భట్టాత్రి చిన్నతనంలోనే సమస్త విద్యలు అభ్యసించి గురుదక్షిణగా గురువుగారికి వాతరోగమును తాను స్వీకరించి తన ఆరోగ్యాన్ని గురువుగారికి సమర్పించారు. తనకు సంక్రమించిన అనారోగ్య బాధ పోగొట్టుకోవటానికి గురువాయూరు కేరళ శ్రీకృష్ణ దేవాలయంలో 100 రోజులు ఉండి భాగవత రచన చేసి ఆ గ్రంథానికి నారాయణీయం అని పేరు పెట్టారు. ఈ గ్రంథం పూర్తి అవగానే ఆయనకు శ్రీకృష్ణ సాక్షాత్కారం లభించింది. సంపూర్ణ ఆరోగ్యవంతుడైనాడు. ఈ గ్రంథం చదివే వారికి ఆయురారోగ్య సౌఖ్యములు ప్రసాదించమని భగవంతుణ్ణి వేడుకొని ఆ వరం పొందాడు. అప్పటి నుండి ఈ గ్రంథం అత్యుత్తమ పారాయణ గ్రంథమై అనేక మందికి వ్యాధులను పోగొట్టి ఆరోగ్యం ప్రసాదిస్తూ పాఠకులను అనుగ్రహిస్తున్నది. సర్వజ్ఞులైన పరమాచార్యుల వారు అందుకనే ఈ గ్రంథాన్ని, అందులోని మంత్ర సదృశ్యములైన కొన్ని శ్లోకాలను పారాయణ చేయవలసిందిగా తరచూ ఉపదేశించేవారు. మనమెన్నడూ చూడని భగవంతుడే ఎన్ని మార్లు స్తుతిస్తే అంత పుణ్యం అంటారు. మొన్నటి మొన్నటి వరకు మన మధ్యనే నడయాడిన నడిచే దైవం శ్రీ పరమాచార్యుల వారి మహత్యాలు ఎన్నిసార్లు చెప్పుకుంటే అంత ఎక్కువ పుణ్యం. ఓం నమః శివాయ.